భాగము రెండు, సిద్ధమహాయోగము. ఇది ఒక మహాపదం లేదా మహాయోగము. ఇది కుండలినీ శక్తి జాగృతం అయిన తరువాత ప్రారంభమవుతుంది. దీనినే సిద్ధమహాయోగము అంటారు. ఈ ప్రపంచంలో ఉన్న అన్ని యోగ మార్గాలు, తాంత్రిక ప్రక్రియలు, మత వ్యవస్థలు, సిద్ధాంతాలు, ఆచారాలు, పద్ధతులు మొదలైనవన్నీ మానవ శరీరంలోని విశ్వశక్తిని ప్రత్యక్షంగానో లేదా పరోక్షంగానో వివిధ ఉపాయాలు ఉపయోగించి జాగృతం చేయడానికి మాత్రమే ఉన్నాయి. ఈ విశ్వశక్తిని సృష్టి క్రమానికి వ్యతిరేక దిశలో జాగృతం చేయడం జరుగుతుంది. ఈ గ్రంథంలోనే ఒక భాగంలో ఈ విశ్వశక్తిని ఏ పద్ధతుల ద్వారా జాగృతం చేయడం జరుగుతుంది అనే విషయంపై చర్చించడం జరిగింది. ఆత్మసాక్షాత్కారం కోసం భగవంతుడు మానవుని శరీరములో అమర్చిన ఈ విశ్వ యంత్రాంగం ఒక ప్రామాణిక వ్యవస్థ. ఆత్మసాక్షాత్కారం అనే ప్రక్రియ మానవుని శరీరంలో సాంకేతికంగా మరే విధంగానూ జరగడానికి సాధ్యపడదు. నిజానికి ఇది భగవంతుడు మానవ జాతికి ఇచ్చిన గొప్ప వరం. కుండలినీ శక్తి యొక్క జాగృత ప్రక్రియను ఒక మానవుడు తన శరీరంలో స్వయంగా మరియు ప్రత్యక్షంగా అనుభవం పొందడానికి వీలవుతుంది. ఇంకా ఎవరికైనా ఈ సిద్ధాంతం మీద అనుమానం వ్యక్తపరచాల్సిన అవసరం ఏమున్నది? అయితే వినాశనం లేదా సృష్టికి వ్యతిరేక దిశ ఎందుకు? ఈ విచ్ఛిన్నం లేదా సంకులీకరణం ఎందుకు? ఎందుకంటే ఈ సృష్టి రచన అనేది విశ్వశక్తి ద్వారా జరిగింది కాబట్టి స్వయంగా విశ్వశక్తి ద్వారానే సృష్టి యొక్క విచ్ఛిన్నం జరగాలి. అప్పుడే సృష్టికి మూలమైన పరబ్రహ్మం లేదా మనిషి అంతరంలో విరాజమానమై ఉన్న ఆత్మ యొక్క స్వరూపం సాక్షాత్కరింపబడుతుంది. దీనిని ఆత్మసాక్షాత్కారం లేదా మోక్షము లేదా ఇంకేదైనా అనవచ్చును. మానవ శరీరంలో ఈ సృష్టి యొక్క విచ్ఛిన్నం లేదా వ్యక్తిగత స్థాయిలో మనిషి యొక్క ప్రపంచం ఏ విధంగా విధ్వంసం జరుగుతుందో నేను తరువాత వివరిస్తాను. ఈ విశ్వం యొక్క సర్వోన్నత బీజరూప శక్తి ఒక మనిషిని పిండాండంగా సృష్టించిన తరువాత మనిషి శరీరంలో వెన్నెముక క్రింది భాగంలో మూలాధారం అనే ప్రదేశంలో సుషుప్తావస్థలో నిలిచి ఉంటుంది. సుషుప్తావస్థని ఎందుకంటున్నామంటే సృష్టి ప్రక్రియ ఇంతకు ముందే పూర్తి అయిపోయింది కాబట్టి. అంతేగాని విశ్వశక్తి ఎప్పుడూ సుషుప్తావస్థలో ఉండడం అనేది జరగదు. ఈ శక్తి నిరంతరం మానవుని ముందు భ్రమపూరితమైన ఒక మాయా ప్రపంచాన్ని నిలిపి ఉంచుతుంది. అది అహం, బుద్ధి లేదా మేధస్సు, చిత్తం లేదా మనస్సు మరియు పంచ జ్ఞానేంద్రియముల మాధ్యమంగా ఒక మనిషికి భ్రమపూరితమైన మాయా ప్రపంచాన్ని నిరంతరం ధారణ చేస్తూ ఉంటుంది. ఈ విశ్వశక్తి ఒక స్వయం ప్రకాశిత లేదా ఆత్మజ్ఞానాన్ని పొంది ఉన్న పూజ్యులైన ఒక గురువు ద్వారా మానవ శరీరంలో జాగృతం కావింపబడిన తరువాత సృష్టి క్రమానికి వ్యతిరేక దిశలో ప్రయాణించడం మొదలుపెట్టి ఒక యోగాభ్యాసకునికి వ్యక్తిగత స్థాయిలో సృష్టిని లేదా ఈ భ్రమపూరిత జగత్తును విలీనం చేస్తుంది. చివరికి ఈ విశ్వశక్తి మూలంలో అంటే పరబ్రహ్మ స్వరూపమైన ఆత్మలో కలిసిపోతుంది. దీని ఫలితంగా మానవునికి ఆత్మ యొక్క జ్ఞానం కలుగుతుంది లేదా జీవునికి తన నిజస్వరూపం గోచరం అవుతుంది. కాబట్టి ఏ విశ్వశక్తి మానవ జాతిని సృష్టించిందో ఆ విశ్వశక్తే స్వయంగా మానవజాతి కోసం సృష్టింపబడిన జగత్తును విలీనం చేయవలసిన అవసరం ఉన్నది. అదేవిధంగా మానవ రూపాన్ని సృష్టించిన బీజరూప శక్తి తిరోగమనమై సరిగ్గా అదే క్రమంలో వెళ్ళి సృష్టిని విచ్ఛిన్నం చేస్తుంది. ఇదే మానవ జీవితం యొక్క సారము. ఇదే ప్రపంచమంతటా అనాదిగా అనేక విధాలుగా విపదమవుతూ వస్తుంది. కాబట్టి మానవ మాతృనికి స్వయంగా ఏ విధమైన దైవ కృప లేకుండా ఆత్మసాక్షాత్కారం పొందడం దుర్లభమైన విషయం. ఒక వ్యక్తి ఈ ప్రపంచంలో నలుమూలలకేగి పరబ్రహ్మాన్ని వెదకవచ్చును, లేదా తను అనుసరిస్తున్న మత వ్యవస్థలోని ఆచారాలను ఎంతో గొప్ప స్థాయిలో నిర్వర్తించవచ్చును, లేదా ఇంకా ఏదైనా చేయవచ్చును. అయినా అవన్నీ నిరర్ధకమైనవే అవుతాయి. విశ్వశక్తిని ఏదో ఒక విధంగా బ్రహ్మజ్ఞానంతో స్వయంగా ప్రకాశితమైన ఒక గురువు మాధ్యమంగా ముందుగా జాగృతం చేయించాలి.
అప్పటిదాకా ఎన్ని ప్రయత్నాలు చేసినా అవి వ్యర్థమే. అయితే అవి కొంతవరకు తాత్కాలికమైన మానసిక ఉపశమనాన్ని మాత్రమే ఇవ్వగలవు. అందువలన ప్రతి మనిషి తనకు తానుగా సంపూర్ణంగా ఆ భగవంతునికి సమర్పితం గావించుకోవాలి. ఈ ప్రపంచంలోని అన్ని మత వ్యవస్థలు చెబుతున్న సారాంశం కూడా ఇదే. ఎందుకంటే ఇది ఆత్మ సాక్షాత్కారానికి ఉన్న ఏకైక మార్గము. ఒకసారి ఈ విశ్వశక్తి మనిషి శరీరంలో జాగృతమైతే అన్ని యోగ మార్గాలు కలిసిపోయి పరబ్రహ్మాన్ని గురించి ఒకే భావనగా మారిపోతాయి. ఆ భావనే మానవునికి చివరిదైన మరియు ఉత్కృష్టమైన మోక్షానికి దారితీస్తుంది. మనిషిని ఆత్మసాక్షాత్కారం దిశగా తీసుకువెళుతుంది. ఒక మాటలో చెప్పాలంటే కుండలినీ శక్తి జాగృతం అయిన తరువాత భగవంతుని గురించి మనిషికి ఉన్న అన్ని భావనలు ఒక్కసారిగా అకస్మాత్తుగా మారిపోతాయి. ఈ ప్రపంచంలో మత వ్యవస్థల మధ్య ప్రస్తుతం ఉన్న రకరకాలైన అభిప్రాయ భేదాలు అన్నీ మనస్సులో నుండి శాశ్వతంగా తొలగిపోతాయి. దీనిని మీరు ఒక బ్రహ్మాండమైన మహామతము అనండి, లేదా ఒక మహాయోగము అనండి, లేదా ఆధునిక శాస్త్రపరంగా ఒక మహా ఐక్య సిద్ధాంతం అనండి. ఈ భూమి మీద ఉన్న అన్ని భాషలకు జన్మస్థానం మానవ మేధస్సు లేదా బుద్ధి. సూక్ష్మ రూపంలో ఉండే విశ్వశక్తి యొక్క నిజస్వరూపాన్ని లేదా ఆది పరాశక్తిని స్థూల రూపంలో ఉండే మానవుని బుద్ధి లేదా మనస్సు గ్రహించలేదు. అందువలన స్వయంగా మానవుని బుద్ధి సైతం గ్రహించలేనప్పుడు ఆ బుద్ధిలో నుండి ఉత్పన్నమైన భాషలు ఆ విశ్వశక్తి గురించి ఎలా విశ్లేషణ చేసి చెప్పగలవు? కావున అన్ని మత వ్యవస్థలు, సిద్ధాంతాలు, ఆచారాలు, యోగ ప్రక్రియలు మొదలైనవన్నీ కేవలం మానవ శరీరంలో నిద్రాణమయ్యున్న కుండలినీ శక్తిని జాగృతం చేయడానికి ఉపయోగపడే లేదా వివిధ ప్రక్రియలను తెలియజేసే విభిన్న మార్గాలు మాత్రమే. ఇక ఇక్కడ నుండి భగవంతుని గురించి భావన అందరికీ ఒకే మాదిరిగా ఉండటం అనేది ప్రారంభం అవుతుంది. ఇక్కడ పాఠకులందరికీ ఒక విషయాన్ని నేను ఘంటాపదంగా చెప్పదలుచుకున్నాను. కుండలినీ శక్తి జాగృతం అయిన తరువాత మనసు యొక్క ప్రతి జీవకణం అకస్మాత్తుగా ఎంతో మార్పు చెందుతుంది. భగవంతుని గురించి అప్పటి వరకు మనస్సులో ఉన్న ఆలోచనలన్నీ విచ్ఛిన్నమైపోతాయి.
ఆ ఆలోచనలన్నీ ఊహించని మార్పులకు లోనవుతాయి. ఈ గ్రంథంలోని ఒక భాగంలో ఈ విషయాన్ని గురించి విపులంగా చర్చించడం జరిగింది. అందరికీ అర్థమయ్యే భాషలో మరొక విధంగా చెప్పాలంటే, ఒక యోగాభ్యాసకునికి తనలో ఏమి మార్పు వచ్చిందో, అసలు ఎలా వచ్చిందో అనే విషయం తెలియడం కూడా జరగదు. అంత చమత్కారంగా, విస్మయంగా మరియు అకస్మాత్తుగా ఈ మార్పు రావడం జరుగుతుంది. ఆది పరాశక్తి అయిన విశ్వశక్తి యోగాభ్యాసకుని వైపు నుండి ఏ ప్రయత్నమూ లేకుండానే ఆ వ్యక్తిని ఆత్మసాక్షాత్కారం అనే దిశలో ముందుకు నెట్టడం జరుగుతుంది, లేదా సమాధి అనే స్థితి వైపు తీసుకువెళ్ళడం మొదలు పెడుతుంది. సిద్ధ మహాయోగాన్ని సాధన చేసే సాధకులలో ఈ విశ్వశక్తిని గురుకృపతో ముందే జాగృతం చేయడం జరుగుతుంది. మానవ జాతి శ్రేయస్సు కోసం విశ్వశక్తికి స్వయంగా ఒక మాధ్యమంగా ప్రవర్తిస్తూ ఒక గురువు తన శిష్యునిలో ఈ శక్తిని జాగృతం చేయడం జరుగుతుంది. శక్తిపాతము అనే ఒక యోగ ప్రక్రియ ద్వారా గురువు తన శిష్యునిలో ఈ శక్తిని జాగృతం చేయడం జరుగుతుంది. ఈ యోగ ప్రక్రియ గురించి నేను ముందు ముందు ఈ గ్రంథంలో విపులంగా వివరిస్తాను. కనుక ఈ యోగ పద్ధతి మిగిలిన యోగ పద్ధతుల మాదిరిగా ఒక స్వతంత్రమైన యోగ పద్ధతి ఏమీ కాదు. యోగ పద్ధతుల అన్నింటికీ సుషుప్త స్థితిలో ఉన్న కుండలిని లేదా విశ్వశక్తిని జాగృతం చేయడానికి వాటి వాటి సొంత మార్గాలు ఉన్నాయి. అయితే అన్ని యోగ పద్ధతులు చివరికి పరబ్రహ్మం లేదా భగవంతుని దగ్గరకు తీసుకువెళతాయి అనే జ్ఞానం అవగతమయ్యే కొద్దీ ఈ యోగ పద్ధతులన్నీ కలిసి ఒకే ఒక మహాయోగంగా రూపాంతరం చెందడం మొదలవుతుంది. దీనినే సిద్ధ మహాయోగం అంటారు. అయితే ఈ మహాయోగంలో గురుకృప ద్వారా శక్తిపాతము అనే యోగ ప్రక్రియను ఉపయోగించి కుండలిని శక్తిని ముందే శిష్యునిలో జాగృతం చేయడం జరుగుతుంది. కాబట్టి సమస్త మానవ జాతి ఆధ్యాత్మికంగా ఏ స్థితిని పొందాలని వివిధ శాస్త్రాలు, మతాలు, సిద్ధాంతాలు, యోగ మార్గాలు, తాంత్రిక ప్రక్రియలు మొదలైన వాటి సహాయం తీసుకుంటుందో ఆ స్థితిని ఒక సిద్ధ మహాయోగాభ్యాసకునికి కేవలం గురుకృపతో ప్రదానం చేయడం జరుగుతుంది. అందుకే దీనిని మహాయోగము అంటారు. ఏది ఏమైనా సాధకునికి గురుకృప ద్వారా లభించిన ఈ సమున్నత యోగ స్థితి వలన రాత్రికి రాత్రే లేదా కొన్ని సంవత్సరాలలోనే ఆత్మసాక్షాత్కారం జరగదు.
శక్తిపాతము యొక్క లాభం కేవలం కుండలినీ శక్తిని లేదా విశ్వశక్తిని జాగృతం చేయడం వరకే పరిమితం. ఈ విశ్వశక్తి యొక్క జాగృతి వలన ఒక సాధకుణ్ణి తిరిగి మామూలు జీవితంలోనికి రానివ్వని దిశలో ముందుకు నెట్టడం జరుగుతుంది. బహుశా ఒక మానవునికి ఎన్నో జన్మల కలల ఫలితం ఈ విశ్వశక్తి యొక్క జాగృతితో లభ్యం అవుతుంది. ఒక మానవుని శరీరంలో కుండలినీ శక్తి జాగృతం అవడం అనేది బహు అరుదుగా జరిగే యోగ ప్రక్రియ. నిజానికి మానవ జాతి భగవంతుని గురించి చేసే పూజలన్నీ దీనికోసమే. అసలు అన్ని యోగ మార్గాలు, తాంత్రిక పద్ధతులు మొదలైనవన్నీ కేవలం దీనికోసమే ఉన్నాయి. కుండలినీ శక్తి జాగృతం కాకుండా ఆధ్యాత్మిక దృష్టిలో సాంకేతికంగా అసలు ఏమీ జరగదు. కా మామూలుగా ఏ మానవునికి ఈ విశ్వశక్తి యొక్క జాగృతం పొందడం లేదా భగవంతుని కృప పొందడం ఒక జన్మలో సాధ్యం కాని విషయం. అందువలన ఇది ఎన్నో జన్మల కఠోర శ్రమ లేదా కలలు పండి దైవిక కృపగా పరిణామం చెందడం అనవచ్చును. ఈ విశ్వశక్తి జాగృతి వలన లౌకిక దృష్టిలో ఒక సాధకునికి ప్రాపంచికపు లాభం ఏమీ కలుగకపోవచ్చును. అయితే పారలౌకిక దృష్టిలో లేదా దైవిక దృష్టిలో సాధకునికి అన్ని లాభాలు కలిగినట్లే. కుండలినీ శక్తి జాగృతి వలన సాధకునికి ఏదైనా గొప్ప ప్రాపంచికపు లాభం కలుగుతుంది అనేది మానవ జాతిలో ఉన్న ఒక మూఢనమ్మకం. బహుశా పాఠకులందరికీ తెలిసే ఉంటుంది. ఈ ప్రపంచంలో ఏ మనిషి అయినా భగవంతుని గర్భగుడిలో ప్రవేశించిన తరువాత ఒక భిక్షగాని మాదిరి ఎన్నో ప్రాపంచికపు లాభాలు కోరుకోవడం జరుగుతుంది. కేవలం ఆధ్యాత్మిక దృష్టితో భగవంతుని యొక్క కృపను పొందాలనుకునేవారు చాలా అరుదు. భగవంతుని కృప లభించడం అంటే విశ్వశక్తి జాగృతం కావింపబడినట్లే. ఎందుకంటే భ్రమపూరితమైన మానవుని యొక్క చిన్న చిన్న ప్రాపంచికపు సమస్యలు లేదా లాభాలు భగవంతునికి పట్టవు కాబట్టి. ప్రతి మనిషి యొక్క మనస్సు విశ్వశక్తి జాగృతం అయినప్పుడు కలిగే పరిణామాన్ని నిభాయించుకోలేదు కాబట్టి ప్రతి ఒక్కరికి లేదా అందరికీ ఉన్న పళంగా ఈ యోగ మార్గంలో దీక్ష ఇవ్వడం కుదరదు. ఇంకా చెప్పాలంటే అవసరమైన మానసిక స్థితి లేని కారణంగా ఒక మనిషిలో విశ్వశక్తి జాగృతం కాకపోవచ్చును.
బహుశా ఈ కారణం వలననే ఈ యోగ పద్ధతిని లేదా శక్తిపాత పరంపరని రహస్యంగా ఉంచడం జరిగింది. అయితే మారుతున్న సామాజిక పరిస్థితులను అనుసరించి ఆరు వందల సంవత్సరాలు రహస్యంగా ఉండిపోయిన తరువాత ఈ శక్తిపాత పరంపర ప్రపంచంలో ఆరు వందల సంవత్సరాల పాటు బాహ్యంగా ప్రకటితమవుతుంది. ఈ విధంగా ప్రతి ఆరు వందల సంవత్సరాలకు ఒకసారి జరుగుతుందని శక్తిపాత పరంపరలో ఎక్కువగా నమ్ముతారు. పాఠకులందరూ ఒకసారి ఊహించండి. ఒకవైపు దీక్ష ఇవ్వడం కుదరని పరిస్థితులలో మనుషులందరూ దీక్ష ఇవ్వమని ఒక గురువు వద్దకు పరిగెడితే ఎలా ఉంటుంది? బహుశా అందువలననే ఈ శక్తిపాత పరంపర సామాజిక పరిస్థితులను బట్టి ప్రపంచంలో మానవజాతి మధ్య ఆరు వందల సంవత్సరాలకు ఒకసారి ప్రకటితమవుతూ ఉంటుంది. ఇక్కడ పాఠకులందరినీ నా బాధ అర్థం చేసుకోమని వేడుకుంటున్నాను. ఈ పద్ధతి ఇలా కాకుండా అందరికీ అందుబాటులో ఉంటే బాగుండేది కదా అని నా ఆకాంక్ష. అయ్యో, స్వేచ్ఛాయుతమైన మానవ సంకల్పం అనేది ఒక భ్రమగా మాత్రమే మిగిలిపోయింది. ఈ ప్రపంచం భగవంతుని యొక్క సృష్టి. భగవంతునికి సంపూర్ణంగా సమర్పితం అయిపోవడం తప్ప మనిషికి మోక్షం కోసం మరో దారి లేదు. చేయగలిగింది మరేమీ లేదు. కేవలం భగవంతుని కృప మాత్రమే మనిషిని కాపాడుతుంది. ఈ విషయాన్ని ఈ క్రింది ఉదాహరణల ద్వారా ఇంకా బాగా అర్థం చేసుకోవచ్చును. బురదతో నిండిన గుంటలో పొరలాడుతున్న ఒక పంది ఏదైనా శరీరానికి గట్టిగా గుచ్చుకుంటే తప్ప బయటకు రావడానికి ఇష్టపడదు. ఒక బావిలో ఉన్న కప్ప తనను ఎవరైనా సముద్రంలోకి విసిరే వరకు తాను ప్రపంచమంతా చూసేశాను అని భ్రమపడుతుంది. ఇదే విధంగా మానవులంతా జీవితం అనే బురదగుంటలో లేదా బావిలో మనుగడ సాగిస్తున్నారు. ఇప్పుడు పై ముగ్గురికి శాశ్వతమైన పరమసత్యం తెలుసుకోవాలంటే ఏదైనా జరగాలి. ఆది పరాశక్తి అయిన కుండలినీ శక్తి లేదా విశ్వశక్తి ఆ పనే చేస్తుంది. ఏ మనిషి శరీరంలో ఈ శక్తి జాగృతం అవుతుందో ఆ వ్యక్తి బలవంతంగా విశ్వశక్తిచే పరమసత్యమైన భగవంతుని వైపు లాగివేయబడతాడు. వివరించడానికి వీలు లేని విధంగా, ఆధునిక శాస్త్రానికి అంతుచిక్కని విధంగా మానవ జాతి మీద జ్ఞానము మరియు శాంతి అనే వర్షాన్ని కురిపిస్తూ సిద్ధమహాయోగము మిట్ట మధ్యాహ్నపు సూర్యుని వలె వెలుగుతూ ఉన్నది.
ఈ ప్రపంచం మొత్తాన్ని నరకానికి వెళ్ళనివ్వు, నీవేమీ పట్టించుకోకు. ఈ అనంత విశ్వంలో శాశ్వతంగా నీవు ఒక్కడివి మాత్రమే ఉండగలవు మరియు ఉంటావు. ఎందుకంటే నీది సచ్చిదానంద స్వరూపం కాబట్టి. మానవ జాతికి సిద్ధమహాయోగం చేస్తున్న వాగ్దానం ఇది. ఆధునిక శాస్త్రం, సిద్ధాంతం, మతం, యోగము మరియు ఇంకేమైనా ఉంటే అవి లేదా అన్నింటి యొక్క సమైక్యత కోసం ఈ గ్రంథం రచించడమనే ఒక చిన్న బలహీనమైన ప్రయత్నం చేయడం జరిగింది. మానవ జాతి శ్రేయస్సు కోసం నా హృదయం యొక్క అంతర్జగత్తు ద్వారం తెరచి కుండలినీ శక్తి జాగరణలో నేను అనుభవించి చూసిన నా అనుభవాలను ప్రపంచంలోకి తెస్తున్నాను. నేను నా మనస్సును ఎలాంటి ఆచ్ఛాదన లేకుండా, ఎంతో నమ్రతతో, ఎలాంటి పట్టింపులు లేకుండా మీ ముందు ఉంచుతున్నాను.